మొన్నటి దాకా vishwa guruvu అనే బ్రాండ్ని ప్రచారం చేయించుకొని డబ్బా కొట్టుకున్న మోడీజీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే చైనాతో కలిస్తే ఆర్థిక స్థిరత్వం అని మాట్లాడుతున్నాడు. చైనాతో కలవకుండా ఆర్థిక స్థిరత్వం సాధించినప్పుడు vishwa guruvu అవుతారు, ఏ దేశం మీద ఆధారపడకుండా. ఇప్పుడు చైనా వాడున్నాడు, వాడు ఏ దేశం మీద ఆధారపడడు, ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ వాని దేశంలోనే తయారైతాయి. అట్లా ఉన్నప్పుడు, అట్లాంటి అభివృద్ధి చేసినప్పుడు vishwa guruvu అని చెప్పుకుంటే ఒక అర్థం ఉంటుంది. ట్రంప్కు భయపడి యుద్ధాన్ని ఆపేస్తేవి, ట్రంప్కు భయపడి రష్యాతోటి వాణిజ్యం ఆపేస్తేవి, ఇప్పుడు చైనాతోని కలిసి ఆర్థిక స్థిరత్వం అనబడుతుంది. ఇన్ని దేశాలకు భయపడితే vishwa guruvu ఎట్లయితారు? కాదు కదా. మొన్నటి దాకా చైనాను పొట్టు పొట్టు తిట్టిన బీజేపీ అభిమానులు ఇప్పుడు చైనా భజన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్నటి దాకా టర్కీని పొరక పొరక తిట్టిన బీజేపీ అభిమానులు ఇవాళ అదే టర్కీకి భజన చేయాల్సి వస్తుంది. అంటే మనకు దేవుడు ఇచ్చిన మెదడు అందరిలాగానే మనకు ఒక మెదడు ఉంటుంది. బీజేపీ చైనాని తిట్టండి అని చెప్పగానే మనం తిడతాం, కానీ అక్కడ బీజేపీకి ఒక ఎజెండా ఉంటుంది, పొలిటికల్ ఎజెండా. వాళ్ళేమీ తెలియక తిట్టమని చెప్పరు వాళ్ళు, అది వాళ్ళ రాజకీయానికి ఉపయోగపడుతుంది కాబట్టి తిట్టండి అని చెప్తారు. మరి నువ్వెందుకు తిడుతున్నావు? నీకు సొంత మెదడున్నది కదా. ఇప్పుడు నీ మెదడుని వాళ్ళు బ్రెయిన్ వాష్ చేయడం ఏంటిది? ఇప్పుడు ఏమైంది, బీజేపీ చైనాని తిట్టండి అనగానే తిట్టిర్రు, ఎర్ర కుక్కలు, కమ్యూనిస్ట్ కుక్కలు, చైనా గబ్బిలాలు తింటారు, గలీజ్గాళ్ళు అన్ని తిట్టినావు. ఏ నోటితోటి తిట్టినావో ఇవాళ అదే నోటితోటి నువ్వు భజన చేస్తున్నావు. మళ్ళా ఆ భజన చేయమని చెప్పింది ఎవరు? అదే బీజేపీ పార్టీ కదా. ఇప్పుడు టర్కీ, మొన్నటిదాకా టర్కీని పొరక పొరక తిట్టిర్రు, అడ్డగోలుగా ట్రోల్ చేసిర్రు. ఇప్పుడు అదే టర్కీని మళ్ళీ బీజేపీ భజన చేయమని చెప్తుంది, మళ్ళా భజన చేయాల్సి వస్తుంది. ఇందులో కూడా బీజేపీకి ఒక పొలిటికల్ ఎజెండా ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఎజెండా అమలు చేస్తూ ఉన్నారు. కానీ దానికి నువ్వెందుకు బలిపశువు కావడం? రేపు మళ్ళీ ఇదే బీజేపీ మళ్ళీ చైనాని తిట్టండి అంటే మళ్ళా తిడతావు. ఎందుకంటే నువ్వు నీ బ్రెయిన్ వాడటం మర్చిపోయినావు. ఎందుకు అని అడగడం మర్చిపోయినావు. ఎందుకు తిట్టాలి నేను చైనాని, నేను ఎందుకు తిట్టాలి? అప్పుడు తిట్టినా సరే, ఇప్పుడు చైనాకి నేను ఎందుకు భజన చేయాలి? ఈ క్వశ్చన్ ఇప్పుడు అడిగినా సరే బాగుపడతాం, కానీ ఇప్పుడు కూడా అడగం. ఇప్పుడు పాకిస్తాన్ తిడుతున్నాం, మనకి జీవితకాల శత్రువు కాబట్టి మనం తిడుతున్నాం, సరే. ఇప్పుడు ఇదే బీజేపీ రేపు పాకిస్తాన్ని పొగడండి అని చెప్తే ఆ పని కూడా చేస్తారా? చేస్తారని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చైనాని తిట్టిపిచ్చిర్రు, ఇప్పుడు చైనాని పొగుడుతున్నారు. టర్కీని తిట్టిపిచ్చిర్రు, ఇప్పుడు టర్కీని పొగుడుతున్నారు. రేపు పొద్దుగాల పాకిస్తాన్ని కూడా పొగడండి అంటే పొగుడతారా? పొగడాల్సి వస్తుందా? ఎందుకంటే పొలిటికల్ ఎజెండా ఉంటుంది, వాళ్ళు ఏమైనా చేస్తారు. పొలిటికల్ వాళ్ళు పొలిటికల్గా నిలదొక్కుకోవడం కోసం వాళ్ళు ఎన్ని జెండాలు ఎజెండాలు ఏవైనా ఉంటాయి.
కానీ ప్రతిసారి నువ్వెందుకు బలిపశువు కావడం అనేది ప్రశ్న. మరి ఎందుకు బలిపశువు అవుతున్నావు? ఎందుకు నీ మెదడు ఉపయోగిస్తలేవు? చైనాతోని కలిస్తేనే ఎందుకు ఆర్థిక స్థిరత్వం స్థిరత్వం వస్తుంది? vishwa guruvu సైతం చైనాతోటి కలవలేకపోతే ఆర్థిక స్థిరత్వం ఎందుకు రాదు అని ప్రతి ఒక్క విషయాన్ని చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మెదడు వాడకుండా చేసే వీడియో కాదు, వాడడం బంద్ చేసిన మెదళ్ళను సైతం పనిచేయించగలిగే శక్తి ఉన్నటువంటి వీడియో. అందుకే ప్రతి ఒక్కరు చూసి Fidaa News కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చైనా చైనా అనగానే మనోళ్ళు మాట్లాడే కొన్ని చిల్లర మాటలు ఎట్లుంటాయంటే, చైనా వాడు కరోనా వైరస్ని తయారు చేసి ప్రపంచం మీదకి వదిలిపెట్టిండు, మళ్ళీ వాడే వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచానికి అమ్ముకున్నాడు, ఇదొకటి. రెండోది, చైనా వాడు గబ్బిలాలను తింటాడు, పాముల్ని తింటాడు, తేళ్ళని తింటాడు, దాది తింటాడు, ఇది తింటాడు, ఇదొకటి. ఏదైనా వస్తువు ఖరాబ్ అయిందంటే అది చైనా క్వాలిటీ అంటాం. అంటే అంత స్ట్రాంగ్గా ఎక్కిచ్చిర్రు మనకి చైనా గురించి. అట్లా చెప్పిన మనమే మన చేతిలో చైనా ఫోన్ ఉంటుంది, మన ముంగట చైనా టీవీ ఉంటుంది, మన ఇంట్లో చైనా ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇన్ని రకాలుగా ఆక్రమించేసిండు వాడు. ఎందుకు మరి ఎందుకు కొంటున్నాం మనం? అంటే మన దగ్గర తయారు చేసే దమ్ము లేదా? మేక్ ఇన్ ఇండియా అని పెట్టుకున్నాం, పేరుకే పెట్టుకున్నాం మేక్ ఇన్ ఇండియా. దానితోటి ఎన్ని వందల ప్రోడక్ట్స్ తయారు చేసినాం చెప్పమనండి, ఒకసారి లెక్క చెప్పమంటే చెప్తారా? లేదు. ఇప్పటికీ చైనా ఫోన్లే వాడుతున్నాం, ఎందుకంటే తక్కువ తక్కువ ధరకి ఎక్కువ క్వాలిటీ క్వాలిటీ వస్తుంది కాబట్టి. మొన్నటిదాకా చైనా వస్తువులు బ్యాన్ చేయండి, చైనా వస్తువులు బ్యాన్ చేయండి అని ఇదే బీజేపీ, ఇదే నరేంద్ర మోడీ చెప్పిండు. ఇప్పుడు ఏమైంది? అదే చైనాతో కలిస్తేనే ఆర్థిక స్థిర స్థిరత్వం వస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు చైనా వస్తువులు వాడకండి అని నూట ముప్పై కోట్ల మందికి చెప్పే బదులు చైనా నుంచి వస్తువులు చైనా నుంచి వచ్చే వస్తువుల్ని బ్యాన్ చేస్తున్నా అని నరేంద్ర మోడీ ఒక్క సంతకం పెడితే ఈ దేశంలో ఒక్క చైనా వస్తువు కూడా రాదు. కానీ అట్లా చెప్తారా? చెప్పరు అట్లా. ఎందుకంటే చైనాతో మనకు వ్యాపారం నడవాలి, అది నడుస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఎదవల్ని ఎవరు చేయాలి? చైనా వస్తువులు వాడొద్దు అని చెప్పాలి నూట ముప్పై కోట్ల మందికి. అట్లా వాడకుండా ఉండాలంటే ఏం చేయాలి? చైనా ఓన్ లెక్క మనం కూడా మ్యానుఫ్యాక్చరింగ్ మీద దృష్టి పెట్టాలి. అంటే కొత్త కొత్త రీసెర్చ్ అండ్ అనాలసిస్ మీద, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద స్టూడెంట్స్కి ఎక్కువ సంఖ్యలో రీసెర్చ్ చేసే దిశగా వాళ్ళని ప్రేరేపించాలి. మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు చైనా వాడు ఎందుకు ముందుకెళ్తున్నాడు, అమెరికా వాడు ఎందుకు ముందుకెళ్తున్నాడు, పాకిస్తాన్ వాడు ఎందుకు సంకనాకిపోయిండు, ఆఫ్ఘనిస్తాన్ వాడు ఎందుకు సంకనాకిపోయిండు అంటే ఒక్కటే ఒక్క లాజిక్. అమెరికా పేరు చెప్పినప్పుడు మనకు మతం గుర్తురాదు, చైనా పేరు చెప్పినప్పుడు మనకు మతం గుర్తురాదు. జస్ట్ అభివృద్ధి, టాలెంట్ అంతే, అంతకు మించి ఏది గుర్తురాదు. కానీ అదే పాకిస్తాన్ అని పేరు చెప్తే మతం గుర్తొస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ అని పేరు చెప్తే మతం గుర్తొస్తుంది, మత పిచ్చి గుర్తొస్తుంది. చూడండి ఆ దేశాలు ఎక్కడున్నాయి, ఈ దేశం ఎక్కడున్నాయి. ఇప్పుడు ఇదే నరేంద్ర మోడీ గారు ఆఫ్ఘనిస్తాన్తో కలిస్తే ఆర్థిక స్థిరత్వం అని ఎందుకంటలేడు, చైనాతో కలిస్తే ఆర్థిక స్థిరత్వం అంటున్నాడు తప్ప. ఎందుకంటే చైనా అభివృద్ధిలో దూసుకుపోతా ఉన్నది. మనం ఇంకా ఫైవ్ జీ దగ్గరనే కొట్టుకొని కొట్టుకొని చేస్తూ ఉంటే వాడు ఆల్రెడీ టెన్ జీ కూడా రిలీజ్ చేసి పడేసిండు.
వాడు కళ్ళు మూసి తెరిచినంత సేపట్లో వందల కిలోమీటర్ల రోడ్లు వేస్తాడు, వందల కిలోమీటర్ల బ్రిడ్జిలు కట్టేస్తాడు. ఇంకా ఈ దేశంలో ఒక్క బుల్లెట్ ట్రైన్ కూడా అడుగు పెట్టక ముందే చైనాలో కొన్ని వేల సంఖ్యలో బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి. ఇదంతా ఎట్లా జరుగుతుంది అంటే విద్యార్థుల్ని చదువుకునే దిశగా, సైన్స్ దిశగా ప్రేరేపించడం, టెక్నాలజీ దిశగా ప్రేరేపించడం వల్ల జరుగుతూ ఉంది. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? మత పిచ్చి మత పిచ్చి మెదళ్ళకి ఎక్కించి దేశాన్ని వెయ్యేండ్లు వెనక్కి తీసుకెళ్లే ప్రయోగం ఇక్కడ జరుగుతూ ఉన్నది కదా. మనం చైనా వాళ్ళ లెక్క కావాలంటే ఏం చేయాలి? మత పిచ్చి కాదు, మతం ఉండాలి, మతం మనిషిని ముందుకు తీసుకుపోయేటట్టు ఉండాలి. మతోన్మాదం మంచిది కాదు. ఎంతసేపు ముస్లింల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద రాళ్ళు వేసుకుంటూ కూర్చుంటే ఆఖరికి దేశం మొత్తం సమాధి అవుతుంది, అంతకు మించి ఏం కాదు. మరి అదే చైనా వాడు వచ్చి భారత్తో కలిస్తేనే ఆర్థిక స్థిరత్వం అనే స్థాయిలో మనం ఎందుకు ఉండొద్దు? ఇంకా విశ్వగురువులం కదా మనం. విశ్వగురువు ఏంలా పోయి చైనా వానితో కలిసి పొత్తు పెట్టుకున్నట్లనా? ఆ ఎవడో ట్రంప్ గాడు చెప్తే యుద్ధం ఆపేసుట్లనా? ఎవడో ట్రంప్ గాడు చెప్తే రష్యాతోని వాణిజ్యం ఆపేసుట్లనా? ఎండ్ల విశ్వ విశ్వగురువు మనం ఏం తయారు చేస్తున్నాం? మన వస్తువులు చైనాలో ఎన్ని అమ్ము ఎన్ని ఎన్ని అమ్ముడు పోతున్నాయి? చైనా వాడు వాని డెబ్బై శాతం వస్తువులు మన దేశంలో అమ్మేస్తున్నాడు వాడు. ఒక్క భారతదేశంలో మాత్రమే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా వాని వస్తువులు మన దగ్గర అమ్మేస్తున్నాడు. మనం మన ఇండియాకు సంబంధించిన వస్తువులు చైనాలో ఎన్ని అమ్ముడు పోతున్నాయి? అంతెందుకు, చైనా ఓని ప్రోడక్ట్స్ అన్నీ బంద్ చేసి మనకు మనం మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టుగా ఎన్ని ప్రోడక్ట్స్ తయారు చేసిర్రు? మేక్ ఇన్ ఇండియా అంటారు, స్వదేశీ అంటారు. ఎప్పుడనాలే స్వదేశీ అని? గుండు పిన్ను నుంచి విమానం దాకా అన్నీ మన దేశంలోనే తయారు చేయగలిగినప్పుడు అప్పుడు కదా అనాలే. అదంతా పక్కకు నూకి ఈ దేశాన్ని టెక్నాలజీతోని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే యువత మెదళ్లలో మతోన్మాదం పిచ్చి ఎక్కించి మొత్తం దేశాన్ని వెనకకు పట్టుకోకుండా విశ్వగురువు అని చెప్పుకుంటే ఎట్లా? చూడండి, చైనా పేరు చెప్తే ఎప్పుడైనా మీకు మతం పేరు గుర్తొచ్చిందా? చైనా వాడు ఎప్పుడైనా హిందూ ముస్లిం గొడవలు ఎప్పుడైనా పెట్టుకున్నాడా? లేకపోతే చైనీస్ వర్సెస్ ముస్లిం గొడవలు, చైనీస్ వర్సెస్ అమెరికన్స్ గొడవలు ఎప్పుడైనా పెట్టుకున్నట్టు కనిపించిందా? ఒక్కసారి కూడా వినబడదు. అంతెందుకు, మన ఇండియాలో చదువుకున్న పిల్లల్ని మనం అమెరికా పంపించాలనుకుంటాం, అమెరికా పంపించాలనుకుంటాం తప్ప ఆఫ్ఘనిస్తాన్ పంపించాలని ఎవడన్నా అనుకుంటాడా? బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవ్వడు అనుకోడు. ఎందుకు అమెరికా పంపి పంపించాలని ఎందుకు అనుకుంటున్నాం? అమెరికా టెక్నాలజికల్గా డెవలప్ అయిపోయింది, అదొక డెవలప్డ్ కంట్రీ, మనకంటే చాలా ముందున్నది, అక్కడికి వెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుంది పిల్లలకు, కాబట్టి అమెరికాకు పంపిస్తున్నాం కదా. అదే అమెరికా కూడా ఆఫ్ఘనిస్తాన్ లెక్క మత పిచ్చితోటి నాశనమైన దేశమై ఉంటే అక్కడికి ఎవడన్నా పంపిస్తాడా?
పంపించం. చైనా కూడా గట్లనే. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చైనాతో కలిస్తే ఆర్థిక స్థిరత్వం అంటున్నారు, అదే ఆఫ్ఘనిస్తాన్తో కలిస్తే అని అంటాడు ఆయన? అన్నాడు. ఎందుకు? చైనా అద్భుతంగా డెవలప్ అయిపోయింది, ఒకానొక స్టేజ్లో అమెరికాను దాటేసి వెళ్ళిపోతా పోయే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో, ఆల్మోస్ట్ దాటేసినట్టే. ఎందుకు మరి అది? ఆ దేశం దేని మీద నిర్మాణమైంది? టెక్నాలజీని, సైన్స్ని, అభివృద్ధిని నమ్ముకున్నది. అంతే తప్ప తెల్లారు లేస్తే హిందూ ముస్లిం గొడవలల్లా, పాకిస్తాన్ చైనా గొడవలల్లా కొట్టుకొని సావట్లేదు. నా దేవుడు గొప్పనా నీ దేవుడు గొప్పనా అని కొట్టుకొని సావట్లే. అమెరికా కంటే టెక్నాలజీలో ముందుండాలి, మొత్తం ప్రపంచంలోనే టెక్నాలజీలో అందరికంటే ముందుండాలి అనేది తప్ప వానికి ఇంకో ఆలోచన ఉండదు. వాడు బీట్ చేయాలని చూస్తాడు. ఎట్లా బీట్ చేయాలనుకుంటాడు? టెక్నాలజీలో, జీడిపిలో, సైన్స్లో, రీసెర్చ్లో ఇట్లా వాడు బీట్ చేయాలని చూస్తాడు. ఇట్లా పోటీ పెట్టుకొని పనిచేస్తాడు తప్ప నీ దేవుడు గొప్పనా నా దేవుడు గొప్పనా, నీ మతం గొప్పదా నా మతం గొప్పదా, ఇట్లా రాళ్ళేసుకుంటా కూర్చుంటే ఎక్కడున్న దేశం అక్కడనే ఆగిపోతుంది. ఎందుకు వాడు ten G ten G release చేసి పడేసిండు, మనం ఇంకా ఫైవ్ జీ దగ్గరనే కొట్టుకుంటున్నాం. దేశంలో ఇప్పటికి ఇంకొక బుల్లెట్ ట్రైన్ కూడా లేదు. వాళ్ళ దగ్గర వేల సంఖ్యలో బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి. మూడు సార్లు గెలిపించారు కదా, మేక్ ఇన్ ఇండియా అన్నారు కదా, ఏమైంది మరి? ఎటువైంది మరి? ఎందుకు ఈ దరిద్రపు కొట్టు ఇవన్నీ? ఓట్లు దొంగతనం చేసే స్థాయికి దిగజారుడు ఎందుకు? అయిపోయా మూడు సార్లు అధికారం ఇచ్చారు, ఎక్కడ దేశాన్ని ఎక్కడ తీసుకోవాల్సింది? సైన్ పరిశోధనలు చేసే విద్యార్థులకు ఇవ్వండి డబ్బులు, వాళ్ళు పరిశోధనలు చేస్తారు. అంతే తప్ప ఏ గుడి కింద ఏ మసీదు ఉన్నది, లేకపోతే ఏ మసీదు కింద ఏ గుడి ఉన్నదని తవ్వుకుంటా ఉంటే ఎట్లా ముందుకు పోతుంది దేశం కదా? వారాలు లెక్కబెట్టుడు ఇది కాదు కదా. మీరే వాళ్ళు చెప్పడానికి హిందుత్వం ఎప్పటి నుంచో ఉన్నది, దేవుణ్ణి పూజిస్తూ ఉన్నాం, ఇది ఒక్కటి సరిపోదు కదా. టెక్నాలజీలో, సైన్స్లో దేశాన్ని ముందుకు చేసే ఆలోచనలు చేయాలి, అంతే తప్ప ఇట్లా మతపిచ్చి ఎక్కించుకుంటూ పోతే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఎట్లా సంకనాకిపోయినాయో మన భారతదేశం కూడా అట్లే సంకనాకిపోతుంది, అందులో డౌటే లేదు. ఇక పోరగాన్లు, ఇప్పుడు దేవుడు అమ్మ కడుపులో ఉన్నప్పుడే మనకు మెదడు ఉంటుంది, మెదడిస్తాడు దేవుడు. మనం బయటికి వచ్చినాక పద్దెనిమిది సంవత్సరాలు అయినాకనే మనకు ఓటు హక్కు ఇస్తారు. ఎందుకు పద్దెనిమిది ఏళ్ళకి ఇస్తారంటే పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాకనే ప్రపంచం అనేది తెలుస్తూ ఉంటుంది, మంచేది చెడేది, నిజమేది అబద్ధమేది, ఎవడు ఏ వా ఒక విషయం ఒకటి చెప్తున్నాడు అంటే వాని వెనకాల ఉన్న ఎజెండా ఏంటిది అని అర్థం చేసుకోగలిగే స్థాయికి మైండ్ ఎదుగుతుంది. కాబట్టి అప్పుడు ఇస్తారు ఓటు హక్కు. కానీ మనమేం చేస్తున్నాం? వాళ్ళ ఎజెండాలకు బలి పశువులు అవుతున్నాం కదా. ఇప్పుడు నీకంటూ ఒక సొంత మెదడు ఉన్నది. వాట్సాప్లో ఒక మెసేజ్ రాగానే అది నిజమా కాదా, అది లాజికలా కాదా, అది కరెక్టా కాదా అని ఆలోచన చేయకుండా షేరు టక్క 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 షేర్లు కొట్టాలి. ఇట్లా ఒక మెసేజ్ను ఒక వెయ్యి మందికి షేర్ చేసినాక వెయ్యి ఒక్కటో వ్యక్తి వాడు తెలివి కల్లోడైతే, వాడు మెదడున్నోడైతే, వాడు ఆలోచించగలిగితే అది ఫాల్తు మెసేజ్ అని తెలిసిపోతుంది.
తెలిసినాక ఏమవుతుంది? అప్పటిదాకా షేర్ చేసిన వెయ్యి మంది ఫాల్తుగాలే అనేది అర్థమైపోతుంది. ఆ వెయ్యి మందికి బుర్ర లేదు, మెదడు లేదు, తెలివి లేదు అనే విషయం కన్ఫర్మ్ అయిపోతుంది. ఎన్ని రోజులు వర్కౌట్ అవుతుంది? నీకు ఎవ్వడు తెలివి కల్లోడు ఎదురుపడనంత వరకు నువ్వే తెలివి కల్లోనివి. కానీ కొంచెం తెలివి కల్లోడు నీకు ఎదురు పడితే నువ్వు ఒక పెద్ద ఎదవ లెక్క నిలబడాల్సి వస్తుంది. ఇప్పుడు మీ పిల్లల ముందు మొన్నటిదాకా చైనాని తిట్టిర్రు, ఇప్పుడు చైనాని పొగుడుతున్నారు. మీ పిల్లలు అడుగుతారు, పిల్లలకి ప్రశ్నించే తెలివి ఎక్కువ ఉంటుంది. వాడు అడుగుతాడు ఏమని, డాడీ మొన్నటిదాకా చైనాని తిట్టినావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు పొగుడుతున్నావు డాడీ అంటాడు. ఏం చెప్తావు? ఏ ముఖం పెట్టుకొని సమాధానం చెప్తావు? రేపు పొద్దున మళ్ళీ పార్టీ చెప్తుంది, మళ్ళా చైనాని తిట్టుర్రి అని చెప్పి. నువ్వు మళ్ళా చైనాని తిడతావు. అప్పుడు అంటాడు వాడు, డాడీ మొన్నటిదాకా చైనాని పొగిడినావు కదా, మళ్ళీ ఇప్పుడు చైనాని ఎందుకు తిడుతున్నావు డాడీ అంటాడు. తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? ఇది కాదు కదా పద్ధతి. దేశం ఎప్పుడైనా అభివృద్ధిలో ముందుకెళ్తుందా లేదా, టెక్నాలజీలో ముందుకెళ్తుందా, సైన్స్లో ముందుకెళ్తుందా? రేపు మన పిల్లలందరినీ చదివిపిస్తున్నాం. ఎందుకు చదివిపిస్తున్నాం? మసీదుల కింద గుడుందో లేదో తొవ్వెతందుకా? శవాలు శివాలు బయటకు తీస్తందుకు చదివిపిస్తున్నామా? ఐఐటీలు, ఐఐఎంలు, ఇంజనీరింగ్లు, మెడిసిన్లు చేసేది ఎందుకు? ముస్లిమోని మీద వాడు డిగ్రీ రాగానే ముస్లిమోని మీదకి ఒక రాయి ఒక కత్తి చేతిలో పెట్టి వాని మీదకి యుద్ధానికి తోలుతాను చదివిపిస్తున్నామా? మన మెదళ్ళల్లా, మన పిల్లల మెదళ్ళల్లా మత చిచ్చులు పెట్టే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుకుంటారో తెలుసా? ప్రతి ఒక్కడు ఫారిన్ యూనివర్సిటీలో చదువుతాడు, ప్రతి ఒక్కడు ఫారిన్లో ఉద్యోగాలు చేస్తాడు ఉద్యోగాలు చేస్తాడు. మిమ్మల్ని ఎదవల్ని చేసి వాళ్ళేమో మంచి మంచి చదువులు చదివిపిస్తారు. తర్వాత మన పిల్లల మీద కూడా, మన పిల్లల్ని కూడా ఎదవల్ని చేసి వాళ్ళ పిల్లలు కూడా కుర్చీలలో కూర్చుంటారు. ప్రపంచ చరిత్రలో ఇప్పటిదాకా మతం పేరుతో రెచ్చగొట్టినోని నాయకుని పిల్లలు ఒక్కడు చచ్చిపోయినట్టు కానీ, ఒక్కడు ఆ గొడవలకు బలైనట్టు కానీ ఒక్క చరిత్ర కూడా లేదు ఇప్పటిదాకా. నిన్ను ఎవడైతే మతం పేరుతో రెచ్చగొడతాడో, ఎవడైతే మత విద్వేషాలు పెడతాడో వాళ్ళ పిల్లలు ప్రపంచ చరిత్రలో ఇప్పటిదాకా ఒక్కడంటే ఒక్కడు ఆ గొడవలకు పోయిందే లేదు, కొట్లాడిందే లేదు. వీధులలోకి పోయేది మన పేద పిల్లలే, వాళ్ళనే రెచ్చగొడతారు. అది మనకు అర్థం కావాలి కదా, మనకు తెలివి ఉండాలి కదా. దేవుడిచ్చిన తెలివిని ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లా? ఆలోచన చేయాలి కదా. అందుకే సొంత మెదడు వాడండి. సొంత మెదడు లేనోడు అంటే ప్రతి ఒక్కనికి చులకననే, ప్రతి ఒక్కడు చీపుగానే చూస్తాడు. సొంత మెదడు ఉన్నోడు ఆలోచన చేస్తాడు, విశ్లేషణ చేస్తాడు, తెలివిగా ఆలోచిస్తాడు. వీడు ఇదెందుకు చెప్తున్నాడు, వీళ్ళు నన్ను చైనాని తిట్టుమని ఎందుకంటున్నారు, పొగుడుమని ఎందుకంటున్నారు అని ఆలోచిస్తాడు. మెదడుకు పని చెప్తాడు. ఆలోచన చేయండి, ఓకేనా?